Rajannasiricilla జిల్లా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయం ఎదుట vemulawada పట్టణ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు ఫ్లాష్ మాబ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ రూల్స్ ని వివరిస్తూ అవి పాటించకపోవడం వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులు చిన్న నాటిక మరియు డ్యాన్స్ ప్రదర్శనలో తెలిపారు. ఈ సందర్భంగా vemulawada ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ కుమార్ మాట్లాడుతూ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా విద్యార్థులచే ప్రదర్శన కార్యక్రమాలు చేపట్టామని, ప్రతి ఒక్కరూ వాహనం నడిపేటప్పుడు విధిగా హెల్మెట్ ధరించి ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూ వారి ప్రాణాలను కాపాడుకోవడంతో పాటు పోలీసులకు సహకరించాలని కోరారు.
Follow the traffic rules. Follow the traffic rules. Road safety ka. Stop, stop. Get a side bike. The helmet. I don't wear helmet. It spoils my hairstyle. You must wear the helmet. Okay, sir. Next time. See, I already warned them. Where is the bike? Hey, stop, stop. You won't drive now. Right now. You drank so much. You won't drive now. Hey, my life, my wish. What will punishment for you? Oh, shit.
See, they were already warned, but they did not listen. They met with the accident. So don't drink and drive. Never make helmet as a fashion.
బయట ఉన్నాడు temple
I promise I will never use my mobile while driving.
Follow the traffic rules.
Don't drink and drive.
We will make helmet as our friend.
I will never overtake.
Students of The students of Sri Chaitanya Sri Chaitanya Techno School Techno School, promising that promising that we will make we will make every citizen of every citizen of Vemulawada Vemulawada to follow the to follow the traffic rules. Traffic rules.
సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సలాం పోలీసన్నా సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలనెదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విధులను చేసేవు. సమయం తెలియని ఉద్యోగం నీ భార్య పిల్లలకే దూరం. నువ్వు శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా, ప్రాణమింగులు జనమంతా, కోపం కవ్వంతా, కనబడని సింహం.
సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా, సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా.
రోడ్డు మాసోత్సవాల్లో భాగంగా rajannasiricilla జిల్లా S P Akhil Mahajan I P S sir గారి ఆదేశాల మేరకు ఈరోజు vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ముందు శ్రీ చైతన్య స్కూల్ వారి ఆధ్వర్యంలో పోలీసు వారి భాగస్వామ్యంతో ఫ్లాష్ మాబ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాష్ మాబ్లో ప్రజలందరికీ ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన కల్పించడం, అదేవిధంగా ప్రతి ఒక్కరు విధిగా హెల్మెట్ ధరించాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని తెలిసేలా స్కిట్ ప్రదర్శించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించి వారి యొక్క గమ్యాలను క్షేమంగా చేరాలని కోరుతున్నాం.